యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర స్తుతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఎక్కడెక్కడ శ్రీరామ సంకీర్తన జరుగునో అక్కడక్కడ మారుతి ఆనంద బాష్పములు నిండిన కళ్లతో చేతులు తలపై జోడించి నాట్యం చేస్తూ ఉండును. శ్రీ ఆంజనేయ స్వామివారి జన్మదినం చైత్ర శుక్ల పూర్ణిమ రోజున జరిగింది. ఈ రోజున హనుమద్భక్తులు రోజంతా ఉపవాసముండి హనుమాన్ చాలీసా పఠనం, రామనామ జపం చేస్తారు. చైత్ర శుద్ధ పౌర్ణమి నాడు జరుపుకునే హనుమాన్ జయంతి రోజున జిల్లేడు ఒత్తులు, నువ్వుల నూనెతో ఆంజనేయ స్వామికి దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. హనుమాన్ జయంతి రోజు సాయంత్రం ఆరు గంటల తరువాత హనుమాన్ను ఆలయంలో దర్శించుకుని ఎర్రటి ప్రమిదల్లో జిల్లేడు ఒత్తులు, నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే వారికి ఆయుర్దాయం, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులంటున్నారు. ఇంకా హనుమంతుని ఆలయాల్లో ఆకుపూజ చేయించడం, హనుమాన్ కళ్యాణం జరిపేవారికి ఈతి బాధలు తొలగిపోతాయని విశ్వాసం. అలాగే గృహంలో పూజ చేసే భక్తులు పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని పసుపు, కుంకుమలు, పుష్పాలతో అలంకరించుకోవాలి. పూజకు పంచముఖాంజనేయ ప్రతిమను లేదా ఫోటోను ఎర్రటి సింధూరం, ఎర్రటి పువ్వులతో అలంకరించుకోవాలి. నైవేద్యానికి బూరెలు, అప్పాలు, దానిమ్మ పండ్లు సమర్పించుకోవాలి. పూజా సమయంలో హనుమాన్ చాలీసా, ఆంజనేయ సహస్రం, హనుమ చరిత్ర వంటి స్తోత్రాలతో మారుతిని స్తుతించుకోవాలి. లేదా ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఐదు జిల్లేడు ఒత్తులను నువ్వుల నూనెతో తడిపిన పంచహారతిని స్వామివారికి అర్పించాలి. పూజ పూర్తయిన తరువాత ఆంజనేయ ఆలయాలను సందర్శించుకోవడం మంచిది. ఒక కథ ప్రకారం అశోకవనంలో ఉన్న సీతమ్మవారికి హనుమంతుడు రాములవారి సందేశం చెప్పినప్పుడు దగ్గర్లో పువ్వులు కనిపించక అమ్మవారు ఆనందంతో హనుమంతునికి తమలపాకు దండ వేశారట. అందుకే స్వామికి తమలపాకుల దండంటే ప్రీతని చెబుతారు.
ఇక ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.